Hello all aspirants, I'm very sorry, two days నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. అండ్ కొంచెం నా హెల్త్ కూడా బాగాలేదన్నమాట. అడ్జస్ట్ చేసుకోండి వాయిస్ అనేది, ఓకేనా? అందరూ సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్ ఎలా రాశారు? అందరూ అంటే ఎంతమంది అటెంప్ట్ అయ్యారు? కామెంట్ సెక్షన్లో వీలైతే కామెంట్ చేయండి. అండ్ అలానే ఎగ్జామ్ అనేది బాగా రాయకపోతే అస్సలు మీరు ఫీల్ అవ్వద్దు. మనకి తర్వాత సీజీఎల్ అండ్ అలానే ఎంటీఎస్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి కదా, దాంట్లో మనం చక్కగా పర్ఫార్మెన్స్ అయితే చేయొచ్చు. మీరు ఈ కరెంట్ అఫైర్స్ని నేనైతే ఎలా అయితే చెప్తున్నానో అలా చదవండి, డెఫినెట్గా మీరు ఇంప్రూవ్ అవుతారు. నేను కూడా ఇలానే ఇంప్రూవ్ చేసుకున్నాను అనమాట నా gk పాయింట్ని, ఓకేనా? అండ్ అలానే కరెంట్ అఫైర్స్ని కూడా నేను రెండింటిని కలిపి చదవడం వల్ల నేను చాలా బెనిఫిట్ అయితే సాధించాను. బట్ మ్యాథ్స్లో అయితే చాలా డల్ అయిపోయాను నేను కూడా. దానివల్ల సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్ అయితే బాగానే రాశాను, బట్ మ్యాథ్స్లో అయితే చాలా డల్గా ఉన్నాను అనమాట. మనం మ్యాక్సిమం నేను ఒక వన్ వీక్ లోపల మీకు M T S previous year questions maths అనేది మన మీరు మేము నేను కలిసి చేద్దాము. అలా అనుకోండి, నాకు యూజ్ అవుతుంది అండ్ మీకు కూడా ప్రీవియస్ ఇయర్ పేపర్స్ కాబట్టి మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట, ఓకేనా? ఎటువంటి ల్యాగ్ లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనకి ఇప్పుడు ఒలింపిక్స్ క్రీడలు అయితే జరగనున్నాయి కదా, ఈ ఒలింపిక్స్కి సంబంధించిన కొన్ని వా కొన్ని మ్యాటర్స్ అనేది వార్తల్లో వచ్చిందనమాట. ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో భారత చెఫ్ డి మిషన్గా ఎవరుండే ఉన్నారంటే గగన్ నారంగ్ అనమాట. ఇక్కడ స్పెల్లింగ్ అనేది గా పడింది, నారంగ్, గగన్ నారంగ్ ఇతనైతే ఎన్నికయ్యారు. అండ్ అలానే పతాకదారులుగా ఎవరెవరంటే శరత్ కమల్ అండ్ అలానే సింధు, పివి సింధు, వీళ్ళిద్దరూ అయితే పతాకదారులుగా మన భారతదేశం నుంచి ఈ ప్యారిస్ ఒలింపిక్స్ క్రీడలకు అయితే ఎన్నికయ్యారు. అండ్ అలానే రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో మొత్తం ఎంతమంది పాల్గొంటున్నారు అంటే ఎన్ని దేశాలు అంటే నూట ఎనభై నాలుగు దేశాలు. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అండ్ అలా ఎప్పటి నుంచి జరగబోతున్నాయి అంటే జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్ట్ పదకొండు వరకు కూడా ఈ ఒలింపిక్స్ అనేవి జరగనున్నాయి. ఇప్పుడు ఈ నేను చెప్పాను కదా ఎవ్రీడే ఒక gk టాపిక్ అనేది మీకు కవర్ చేస్తానని. ఈరోజు మనకి వార్తల్లో ఒలింపిక్స్ వచ్చింది కాబట్టి ఒలింపిక్స్ సంబంధించిన స్టాటిక్ పాయింట్ మొత్తం అంటే static gk మొత్తాన్ని కూడా నేను మీకు ఇక్కడ ఇచ్చాను. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మనకి ఇప్పుడు ఎంటీఎస్లో కానీ సీజీఎల్లో కానీ ఇప్పుడు ఈ సిహెచ్ఎస్ఎల్ అయినా ఇప్పుడు రైల్వేస్ వస్తున్న ఏ ఎగ్జామ్కైనా సరే మనకి ఇవి యూజ్ అవుతాయి అన్నమాట, ఓకేనా? ముందుగా డీటెయిల్స్ అయితే చూద్దాము.
ప్రాచీన ఒలింపిక్ క్రీడలు క్రీస్తు పూర్వం ఏడు వందల డెబ్బై ఆరు గ్రీస్లో అయితే జరిగాయి. మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రాచీన ఒలింపిక్స్ ఎప్పుడు జరిగాయి అంటే మనకి క్రీస్తు పూర్వమా క్రీస్తు శకమా అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది. క్రీస్తు పూర్వము ఏడు వందల డెబ్బై ఆరులు డెబ్బై ఆరు గ్రీస్లో అయితే జరిగాయని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ఆధునిక ఒలింపిక్స్ ఎప్పుడు జరిగాయండి? పద్దెనిమిది వందల తొంభై ఆరు నుంచి మొదలయ్యాయి. అదే గ్రీస్ రాజధాని అయిన ఎథెన్స్లో అయితే జరిగాయి. గుర్తుపెట్టుకోండి. మొదటి అంటే ప్రాచీన ఒలింపిక్స్ అండ్ అలానే ఆధునిక ఒలింపిక్స్ కూడా రెండు మనకి గ్రీస్లోనే, కానీ ఆధునిక ఒలింపిక్స్ గ్రీస్ రాజధాని అయిన ఎథెన్స్లో అయితే జరిగాయి. మనకి ఇయర్ కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఫ్రాన్స్కు చెందిన పియరీ డి కౌబర్టీన్, ఎవరండి? పియరీ డి కౌబర్టీన్ కృషి ఫలితంగా ఆధునిక ఒలింపిక్స్ క్రీడలు అయితే ఆవిర్భవించాయి. ఇతని పేరు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఆధునిక ఒలింపిక్స్ యొక్క అంటే ఫాదర్ ఆఫ్ ఒలింపిక్స్ అని చెప్పేసి అడిగారు అనుకోండి, పియరీ డి కౌబర్టిన్ అనమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ మొదట పద్దెనిమిది వందల తొంభై ఆరు ఎథెన్స్ ఒలింపిక్స్లో ఎన్ ఎన్ని దేశాలు పాల్గొన్నాయి అంటే కేవలం పద్నాలుగు దేశాలు మాత్రమే పాల్గొన్నాయి. మనకి ఇప్పుడు ఎన్ని దేశాలండి? నూట ఎనభై నాలుగు దేశాలు పాల్గొంటున్నాయి. అప్పుడైతే మనకి కేవలం పద్నాలుగు దేశాలు మాత్రమే పాల్గొన్నాయి, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ దీన్ని ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. ఏంటండి? దీన్ని ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. ఒలింపిక్స్ క్రీడల్లో మహిళలు ఏ సంవత్సరం నుంచి చేరారు అని చెప్పేసి అడుగుతారు. ఎప్పటి నుంచి అండి? మహిళలు అనేది పంతొమ్మిదవ సంవత్సరం నుంచి. అంటే మనకి ఏదైతే ఒలింపిక్స్ స్టార్ట్ చేశారో ఆ తర్వాత సంవత్సరం నుంచి కూడా మనకి ఈ మహిళలు అనేది పాల్గొన్నారు, గుర్తుపెట్టుకోండి. నైన్టీన్త్ ఇయర్ అనమాట. అండ్ అలానే ఒలింపిక్స్ అసలు ఆతిథ్యం ఇవ్వని ఖండం ఏది అంటే ఆఫ్రికా ఖండం. అసలు ఒలింపిక్స్కి ఆతిథ్యం ఇవ్వని ఖండం ఏంటండి? ఆఫ్రికా ఖండం, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ ఒలింపిక్స్ జ్యోతిని మొట్టమొదటిగా ఎప్పుడు వెలిగించారు అంటే ఈ ప ఈ ఇలాంటి ఒక పద్ధతిని ఎప్పటి నుంచి తీసుకొచ్చారు అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఆమ్స్టర్డామ్ క్రీడల్లో అయితే వెలిగించారు. మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇవన్నీ అడిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇయర్స్ అడుగుతారు. అలానే ఒలింపిక్స్ జెండాని పంతొమ్మిది వందల పదమూడులో అయితే తీసుకొచ్చారు. కానీ దీన్ని మొట్టమొదటిగా ఎప్పుడు ఎగరవేశారు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒలింపిక్స్లో అయితే వెలి ఎగరవేశారు, గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల ఇరవైలోని జెండాని పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఎనిమిదిలోని ఒలింపిక్స్ జ్యోతిని అయితే స్టార్ట్ చేశారు. అండ్ అలానే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మస్కట్, ఏంటండి ఒలింపిక్స్ క్రీడలకు సంబంధించిన మస్కట్ను పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కూడా ఈ క్రీడల్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మూడు ఇయర్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ అలానే ఒలింపిక్స్ పథకంలో మొత్తం మనకి ఐదు రింగులు ఉంటాయి, మీ మ్యాక్సిమం మీ అందరికీ తెలిసిందే. పైన మూడు రింగులు ఉంటాయి అండ్ అలానే కింద రెండు రింగ్స్ ఉంటాయి అన్నమాట.
ఏ రింగ్ ఏ దేశానికి అండ్ అలానే ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి కూడా ట్రిక్ చెప్తాను. ఫస్ట్ ఈ నీలం రింగు అనేది పక్కన పెట్టండి. నలుపు రింగు మ్యాక్సిమం నల్లగా ఉండే వాళ్ళు ఆఫ్రికా అని చెప్పేసి మనకు తెలుసు. నలుపు రింగు ఆఫ్రికా ఖండాన్ని సూచిస్తుంది. ఎరుపు రింగు ఎర్రగా ఉండే వాళ్ళందరూ అమెరికాలో ఉండే వాళ్ళందరూ ఎర్రగా ఉంటారని చెప్పేసి మనం అనుకుంటాం కదా, ఎరుపు రింగు అమెరికా ఖండం. పసుపు రింగు మన ఆసియా ఖండంలో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం, అంటే ఆసియా అంటే మన ఆసియా మన భారతదేశంలో ఒకటి కదా, సారీ భారతదేశం ఆసియాలో ఒకటి కదా, కాబట్టి మన భారతదేశం అనేది ఎక్కువగా పసుపుని యూజ్ చేస్తుంది కాబట్టి పసుపు రింగు ఆసియా ఖండం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆకుపచ్చ ఆస్ట్రేలియా, రెండు మనకి ఈ ఒకేలా ఉన్నాయి కాబట్టి మనకి అది ఈజీ అయిపోతుంది. ఇంకా చివరిగా మిగిలింది ఏంటండి, నీలం రింగు అనేది ఐరోపా అనమాట. మనం ఆబ్వియస్లీ మనం ఎలిమినేషన్ మెథడ్లో ఈజీగా చేసేసేయచ్చు, ఇలా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఐఓసి. ఐఓసి అంటే ఏంటండి, అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ. ఐఓసి అనేది ఎప్పుడు ఏర్పడింది అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇరవై మూడు జూన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఏర్పడింది. తొంభై నాలుగులో ఇది ఏర్పడిన తర్వాత మనకి పద్దెనిమిది వందల తొంభై ఆరు నుంచి ఈ ఒలింపిక్స్ క్రీడలు అనేవి స్టార్ట్ చేశారు, ఓకేనా. అండ్ అలానే హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అంటే లూసాన్ స్విట్జర్లాండ్లో ఉంది. హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందండి, లూసాన్ స్విట్జర్లాండ్. అండ్ అలానే ఐఓసి మొదటి అధ్యక్షుడు ఎవరు అంటే డెమిట్రియన్ వెకేలాస్. ఎవరండి, డెమిట్రియన్ వెకేలాస్. పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు కూడా ఈయనైతే చేశారు, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ప్రస్తుతం ఉన్న అధ్యక్షులు ఎవరు, ఐఓసికి ప్రస్తుత తొమ్మిదవ అధ్యక్షులు ఎవరు అంటే థామస్ వస్తుంది ఇక్కడ, రెండు సెకండ్తో వస్తుంది అనమాట, సారీ థామస్ బాచ్. ఏంటండి థామస్ బాచ్, ఈయన రెండు వేల పదమూడు నుంచి కూడా ఈయనే కొనసాగుతున్నారు. ఈయన జర్మనీకి సంబంధించిన వ్యక్తి అనమాట, ఓకేనా. అండ్ అలానే ఐఓసిలో మొత్తం ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి అంటే రెండు వందల ఆరు దేశాలు అయితే ఉన్నాయండి, ఓకేనా. దీంట్లో మనకి నూట ఎనభై నాలుగు దేశాలు అయితే ఇప్పుడు మనకి ఒలింపిక్స్లో పాల్గొంటున్నాయి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఎక్కడెక్కడ జరిగాయి అని చెప్పేసి చూద్దాము. నేను ఓన్లీ ఫస్ట్ది అండ్ ఇప్పుడు జరిగేవి ఇచ్చాను అంతే, మనకి మ్యాక్సిమం అవే ఇంపార్టెంట్ అయి ఉంటాయి. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఎథెన్స్ గ్రీస్లో అయితే జరిగాయి. రెండు వేల ఇరవై ఒకటిలో మనకి టోక్యో జపాన్లో అయితే జరిగాయి. యాక్చువల్గా మనకి టూ థౌజండ్లో జరగ టూ థౌజండ్ ట్వంటీలో జరగాలి, కోవిడ్ కారణంగా టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయితే పెట్టారు. టోక్యో జపాన్లో జరిగింది. అండ్ అలా రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు మనకి ప్యారిస్లో జరుగుతుంది. అండ్ రె రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్ అమెరికాలో అయితే జరగనున్నాయి. రెండు వేల ముప్పై రెండు బ్రిస్బేన్ ఆస్ట్రేలియా అయితే జరగనున్నాయి. మనకి రెండు వేల ముప్పై రెండు వరకు కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. రెండు వేల ముప్పై రెండులో ఒలింపిక్స్ క్రీడలు ఎక్కడ నిర్వహించబోతున్నారు? బ్రిస్బేన్ ఆస్ట్రేలియా, గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ఈ ఒలింపిక్స్ సంబంధించిన static gk పాయింట్స్ అనమాట. ఎక్కడైనా ఒక పాయింట్ రెండు పాయింట్స్ మిస్ అయి ఉంటే ఎవరికైనా ఇంకా ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి, మిగిలిన వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. నెలసరి వేళ ఇబ్బంది పడే ఉద్యోగులకు ఋతుస్రావ సెలవులపై మోడల్ పాలసీని అయితే రూపొందించాలని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు అయితే సూచించింది. ఓకేనండి, లేడీస్ నెలసరి సమయాల్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బందులు తగ్గించడం కోసం సుప్రీంకోర్టు అయితే ఒక మోడల్ పాలసీని రూపొందించమని కేంద్ర ప్రభుత్వానికి అయితే సూచించింది. ఓకేనండి, ఇది మనకి వార్తల్లో వచ్చిందనమాట. సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి ఎవరు? Justice D Y Chandrachud. ఓకేనండి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు. ఓకేనా. అండ్ అలానే మన అంటే లేడీస్కి సంబంధించిన ఒక చట్టం ఏంటి అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రసూతి సెలవుల చట్టం అనేది వచ్చింది. మనకి దీనికి రిలవెంట్గా ఈ చట్టం కూడా అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. ప్రసూతి సెలవుల చట్టం అనేది ఎప్పుడు అంటే ఏ ఇయర్లో అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి. ఎన్ని నెలలండి? ఆరు నెలల సెలవునైతే ఇస్తారు. ఓకేనా, ప్రసూతి సెలవులు ఎంత? ఆరు నెలలు అయితే ఇస్తారు. ఇప్పటికీ కూడా మనకి ఈ సెలవుల చట్టం ఆధారంగానే గుర్తు చేసుకోండి. ఓకేనా. అండ్ అలా నెక్స్ట్, ఒకవేళ ఈ ఈ ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశించిందో ఇది మనకి అమల్లోకి వచ్చిందనుకోండి, నెలసరి వేళ ఉద్యోగులకు సెలవు, అది ఏ ఆర్టికల్కి సంబంధిస్తుంది అంటే ఆర్టికల్ ఫార్టీ టూ. ఓకేనా, ఆర్టికల్ ఫార్టీ టూకి అనేది వర్తిస్తుంది. అంటే ఏంటి? పని ప్రదేశాల్లో సౌకర్యాలు అని చెప్పేసి ఆర్టికల్ ఫార్టీ టూలో ఉంది కదా, దీంట్లోనికి భాగంగా ఇది కూడా వస్తుందన్నమాట. అంటే మనం ఎక్కడైతే పని చేస్తామో అక్కడ ఇబ్బంది లేకుండా అనే కదా వస్తుంది కాబట్టి ఆర్టికల్ ఫార్టీ టూకి వర్తిస్తుంది. ఓకేనా, ఇలా మీరు కన్వర్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఫ్రాన్స్లోని ఏ పార్టీకి దక్కని మెజారిటీ. ఫ్రాన్స్లో ఎవరికి కూడా ఎలాంటి మెజారిటీ కూడా రాలేదన్నమాట ఎన్నికల్లో. దీనిని ఏమంటారు? హింగ్. ఏమంటారండి? హింగ్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ప్రస్తుతం అంటే ఒక ఎలక్షన్లో ఏ పార్టీకి మెజారిటీ దక్కకపోతే దాన్ని ఏమంటారు అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది, హింగ్. అండ్ అలాగే ప్రస్తుత ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎవరు అంటే ఎమాన్యుయల్ మ్యాక్రాన్. కొంచెం స్పెల్లింగ్ అయినా మిస్టేక్ ఉంటే క్షమించండి, నేను తెలుగులో టైప్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. ఓకేనా. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము.
ఎన్సిపిసిఆర్ ఏంటండి? ఎన్సిపిసిఆర్ అంటే నేషనల్ కమిషన్ ఫర్, మనకి ఫుల్ ఫామ్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది, National Commission for ప్రొటె protection of child right అనమాట. తెలుగులో మనకి జాతీయ బాలల హక్కుల కమిటీ. ఇది మనకి వార్తల్లో వచ్చింది. ఎందుకు అంటే ఈ ఎన్సిపిసిఆర్ అనేది ఒక నివేదికని అంటే ఒక నివేదికని అయితే ఇచ్చింది. ఏంటి అంటే జార్ఖండ్లో మైకా మైన్స్ అయితే ఉన్నాయి. జార్ఖండ్లో ఏమున్నాయండి? Mica mines. ఈ జార్ఖండ్లో ఉన్న మైకా మైన్స్ యొక్క చైల్డ్ చైల్డ్ లేబర్ ఫ్రీగా అయితే ప్రకటించింది దీన్ని. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది వరకు మనకి ఎన్సి ఎన్సిపిసిఆర్ చైల్డ్ లేబర్ ఫ్రీగా ఏ రాష్ట్రంలోని ఉన్నదాన్ని గుర్తించారు అంటే జార్ఖండ్లో మైకా మైన్స్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ప్రస్తుత ఎన్సిపిసిఆర్ యొక్క చైర్పర్సన్గా ఎవరున్నారు అంటే ప్రియాంక కన్గో. ఎవరండి? ప్రియాంక కన్గో. ఇది మనకి ఏ ఆర్టికల్ సూచిస్తుంది అంటే ఆర్టికల్ ఫోర్టీన్ అండ్ అలానే మూడవ భాగం అనమాట. ఓకేనా? ఆర్టికల్ ఫోర్టీన్ అనేది దీని గురించి సూచిస్తుంది. అండ్ అలానే చైల్డ్ లేబర్స్ గురించి తెలియచేస్తుంది కదా ఆర్టికల్ ఫోర్టీన్. ఇది ఎన్నవ భాగంలో ఉందంటే మూడవ భాగంలో. ఇలా మీరు ఆర్టికల్స్ కూడా కన్వర్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాం. కోరుకున్న ప్రాంతాల శాటిలైట్ చిత్రాల్లో మనకి ఏదైతే మనకి ఏ కోరిక కావాలనుకుంటే అంటే ఏ ప్రదేశం మీద కోరిక ఉంటే ఆ ప్రాంతాల్లో శాటిలైట్ చిత్రాలు అంటే శాటిలైట్ ద్వారా చిత్రాలు తీసేందుకు బెంగళూరుకి చెందిన స్పేస్ స్టార్టప్ అయిన ఫిక్సెల్స్ దీన్ని అయితే సాధ్యం చేయనున్నది. అంటే దీని మీద పరిశోధనలు అయితే ఆల్రెడీ జరుగుతున్నాయి. మ్యాక్సిమం మనకి ముందుకు తీసుకొస్తామని చెప్పేసి ఎవరు తెలుపుతున్నారంటే బెంగ బెంగళూరు స్పేస్ స్టార్టప్ అయిన ఫిక్సెల్స్ అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. అంతర్జాతీయ పెట్టుబడి వలస సలహా సంస్థ ఏంటండి? అంతర్జాతీయ పెట్టుబడి వలస సలహా సంస్థ అన్నమాట. ఇటీవల ఒక నివేదికనైతే విడుదల చేసింది. ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగులో సుమారు నాలుగు వేల మూడు వందల మంది మిలియనీర్లు, ఎవరైతే మిలియనీర్స్ ఉంటారో దాదాపుగా నాలుగు వందల సారీ నాలుగు వేల మూడు వందల మంది భారత్ను వదిలి వెళ్ళనున్నారని అంచనా అయితే వేసింది. గత ఏడాది ఐదు వేల ఒక వంద ఐదు వేల ఒక వంద మంది భారతీయ మిలియనీర్లు విదేశాలను వదిలి విదేశాలకు వలస వెళ్ళినట్లుగా ఇదే సంస్థ అయితే పేర్కొన్నది. గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది మనకి వార్తల్లో వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. మూత్ర పరీక్షలతో ప్రోస్టేట్ క్యాన్సర్ను గుర్తించవచ్చు అని చెప్పేసి ఇదివరకు వాండర్ బీవ్ అనమాట. ఇది వాండర్ బీవ్ అని వస్తుంది. వాండర్ బీవ్ యూనివర్సిటీ వాళ్ళు అయితే కనుక్కున్నారు. గుర్తుపెట్టుకోండి, మూత్ర ప మూత్ర పరీక్ష ద్వారానే ప్రో ప్రోస్టేట్ క్యాన్సర్ని గుర్తించవచ్చని ఎవరు కనుక్కున్నారు అంటే వాండర్బీ యూనివర్సిటీ వాళ్ళు అయితే కనుక్కున్నారు. అండ్ అలానే నెక్స్ట్ ఐదు ఖండాల్లోనూ జూన్ నెల అనేది అత్యంత వేడిగా సు వేడిగా నమోదైందని చెప్పేసి ఎవరు తెలిపారు అంటే కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ అయితే నిర్ధారణ చేసింది. మొత్తం ఐదు ఖండాల్లోని కూడా జూన్ నెల అనేది అత్యంత వేడి నెలగా నమోదైందంట. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఎఫ్ఏటిఎఫ్ ఏంటండి? ఎఫ్ఏటిఎఫ్ గురించి మనం ఆల్రెడీ చూసాము. ఫైనాన్షియల్ యా యాక్షన్ టాస్క్ ఫోర్స్ అనమాట. దీని హెడ్ క్వార్టర్ అనేది మనకి ప్యారిస్లో ఉంది. అండ్ అలాగే ప్రెసిడెంట్గా మనకి రీసెంట్గానే నియమితులయ్యారు. ఎవరు అంటే ఎలీసా డే ఆండా మాడ్రోజో. ఎవరండి? ఎలీసా డే ఆండా మాడ్రోజో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు కూడా ఈవిడైతే కొనసాగ. ఎఫ్ఏటిఎఫ్లో మనకి రెండు లిస్టులు ఉంటాయని చెప్పాను కదా, grey list and black list, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. టెన్నిస్ టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో భారత దిగ్గజం లియాండర్ వేస్, ఎవరండి? లియాండర్ వేస్ వచ్చేసి చోటు దక్కించుకున్నారు టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్లో, గుర్తుపెట్టుకోండి. ఇది మనకి tenth July two thousand twenty four యొక్క current affairs. ఇప్పుడు next eleventh July two thousand twenty four యొక్క current affairs చూద్దాము. శేషాచలంలో అరుదైన శ్రీలంక కప్పజాతికి చెందిన శ్రీలంకన్ సుయాడో ఫిలిటస్ రీజియస్గా పిలిచే ఒక గోధుమ రంగు చెవిపొద కప్పను శేషాచలం అడవుల్లో అయితే పరిశోధకులు కనుక్కున్నారు. మనకి ఎక్కడ కనుక్కున్నారు అండ్ అలానే దీని పేరేంటి? శ్రీలంకన్ సుయాడో ఫిలీటస్ రీజియస్. ఓకేనా? అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. అంటే నెక్స్ట్ అంటే దీంట్లోనే మనకి ఇది ఎవరు కనుక్కుంటారండి? జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు అయితే కనుక్కుంటారు. ఈ జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా యొక్క డైరెక్టర్ ఎవరు అంటే ధృతి బెనర్జీ అయితే ఉన్నారు. ప్రజెంట్ ధృతి బెనర్జీ గారు అయితే ఉన్నారు. శ్రీలంక అనే పేరు మనకు వచ్చింది కాబట్టి శ్రీలంక రాజధాని రెండు ఉంటాయి, కొలంబో అండ్ అలానే శ్రీ జయవర్ధనపురి కొట్టే. ఏంటి రెండు ఉన్నాయన్నమాట, గుర్తుపెట్టుకోండి. శ్రీలంక రాజధాని కొలంబో ఒకటి అండ్ అలానే శ్రీ జయవర్ధనపూర్ కొట్టే. శ్రీలంక యొక్క అధ్యక్షుడు ఎవరు అంటే రనిల్ విక్రమసింఘే. శ్రీలంక యొక్క పిఎం ఎవరు అంటే దినేష్ గుణవర్ధన్. దినేష్ గుణవర్ధన్ పిఎంగా ఉన్నారు. అధ్యక్షులుగా రనిల్ విక్రమసింఘే గారు అయితే ఉన్నారు. ఇది మనకి ఈ కరెంట్ అఫైర్ అనమాట. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. పంతొమ్మిది వందల తొంభై ఐదులో దివ్యాంగుల చట్టం అయితే అమల్లోకి వచ్చింది. మనకి మీకు ఏదైతే చెప్పానో లాస్ట్ టెన్త్ జూలైలోనే మనకి పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రసూతి చట్టం అనేది చూసాము. ఇక్కడ మనకి దివ్యాంగుల చట్టం అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదు. ఈ తొంభై ఐదులో చట్టం అనేది గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే సివిల్ సర్వీస్ పరీక్షల్లో రెండు వేల ఎనిమిదిలో అర్హత సాధించిన వంద శాతం కంటిచూపు లేని దివ్యాంగులకు మూడు నెలల్లో నియామకం ఉత్తర్వులు ఇవ్వాలని సుప్రీంకోర్టు అయితే ఆదేశించింది. కాబట్టి ఈ మనకి ఈ చట్టం అనేది వార్తల్లో వచ్చిందనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కానీ ఈ అమలు ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశించిందో దాంట్లో చాలా వైఫల్యాలు ఉన్నాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసిందనమాట. ఓకేనా? ఇది మనకి వార్తల్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. Order of Saint Andrew the Apostle ఏంటండి? Order of Saint Andrew the Apostle ఇది మనకి రష్యా అత్యున్నత పురస్కారం అనమాట. దీన్ని మనం ఎవరికి ఇచ్చారు అంటే నరేంద్ర మోడీ గారికి అయితే ఇచ్చారు. మనకి రష్యాకి పర్యటనకి అయితే వెళ్ళారు కదా నరేంద్ర మోదీ, ఆయనకైతే Order of Saint Andrew the Apostle అని రష్యా యొక్క అత్యున్నత పురస్కారాన్ని అయితే నరేంద్ర మోడీ గారికి అయితే ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ పురస్కారం అనేది. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. క్షయ నిర్మూలన కార్యక్రమానికి ముఖ్య సలహాదారులుగా రీసెంట్గా మనకి ఎన్నికయ్యారు అంటే నియమితులయ్యారు ఎవరంటే సౌమ్య స్వామినాథన్. ఎవరండి? సౌమ్య స్వామినాథన్ క్షయ నిర్మూలనకు అనమాట. అండ్ అలానే క్షయ నివారణకు భారత్ ఎప్పటి వరకు లక్ష్యం పెట్టుకుంది అంటే రెండు వేల ఇరవై ఐదు. మనకి లక్ష్యాలు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పాను కదా, రెండు వేల ఇరవై ఐదుకి క్షయ నివారణకైతే భారత్ లక్ష్యం పెట్టుకుంది. బట్ ఇది కంప్లీట్గా అవ్వలేదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే WHO WHO అయితే రెండు వేల ముప్పై నాటికి క్షయ నివారణకు లక్ష్యం అయితే పెట్టుకుంది. ఓకేనా? అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. ఫ్రాన్స్ అత్యున్నత పురస్కారమైన Chevalier de la Legion d'Honneur ఏంటండి? Chevalier de la Legion d'Honneur అనే పురస్కారాన్ని ఎవరికి ఇచ్చారు అంటే హెచ్సిఎల్ యొక్క టెక్ దిగ్గజమైన రోషిని నాడార్ మల్హోత్రా. ఎవరండి? రోషిని నాడార్ మల్హోత్రాకి అయితే ఇచ్చారు. నీకు మీకు ఆల్రెడీ నేను టెన్త్ జూలైలో చెప్పాను కదా, ఫ్రాన్స్ అయితే మనకి మళ్ళీ వార్తల్లో వచ్చింది ఎలా అండి, ఏ పార్టీకి కూడా మెజారిటీ అయితే రాలేదు, దీన్నే హింగ్ అంటారని కూడా చెప్పాను. ఇలా మీరు కన్వర్ట్ చేసుకోండి ఆ కరెంట్ అఫైర్ ఈ కరెంట్ అఫైర్స్కి. అండ్ అలానే ఫ్రాన్స్ అత్యున్నత పురస్కారం ఏంటండి? Chevalier de la Legion d'Honneur. ఈ పురస్కార ఈ పురస్కారాన్ని అయితే హెచ్సిఎల్ టెక్ దిగ్గజమైన రోషిని నాడార్ మల్హోత్రాకి అయితే ఇచ్చారు. అండ్ ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. Miss A I Miss A I Morocco సుందరి అనమాట. ఈ మిస్ ఏఐ మొదటిసారిగా వర్చువల్గా అయితే నిర్వహించారు.
పోటీల్లో. ఈ పోటీల్లో ఇది ప్రపంచంలోనే తొలిసారి, గుర్తుపెట్టుకోండి, ఏఐకి సంబంధించిన ప్రపంచంలోనే తొలిసారి నిర్వహించిన మిస్ ఏఐ పోటీల్లో ఇన్ఫ్లుయెన్సర్ కేంజాలేలి, ఏంటండి ఇన్ఫ్లుయెన్సర్ కేంజాలేలి విజేతగా అయితే నిలిచారు, మొరాకో సుందరి అనమాట. ఓకేనా? ఇది మనకి eleventh July two thousand twenty four యొక్క current affairs. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much watching my my video. Thank you.